ప్రతిఫలం. రాసిన వారు కస్తల విశ్వనాథ్ గారు. రామయ్య ఒక తోటమాలి. ఒక రోజున అతను యజమాని తోటలో మొక్కలకు గొయ్యి తవ్వుతున్నాడు. ఉన్నట్టే ఉండి వెనుక నుండి టకటకమని బూట్ల చప్పుడు వినిపించింది. గప్పున వెనక్కి తిరిగి చూశాడు రామయ్య. చూడగా ఆయన ఎవరో ధనవంతుడిలాగా కనిపించాడు. ఆ కోటు, బూటు, టోపీ, కళ్ళజోడు చూస్తే ఆయన గొప్పవాడని వేషాన్ని బట్టే తెలుస్తున్నది. రామయ్య లేచి నుంచుని ఆయనకు నమస్కరించాడు. అబ్బాయి, తోటమాలి రామయ్య నీవేనా అని అడిగాడు ఆయన. అవునండి బాబూ అన్నాడు రామయ్య. నీవు పదేళ్ల క్రిందట ఎవరి దగ్గర పనిచేశావో జ్ఞాపకం ఉందా అని అడిగాడు. అయ్యో బాబు, జ్ఞాపకం లేకపోవటం ఒకటా? ప్రభువులు సుబ్బరాజు గారి తోటలో మాలీగా ఉండేవాణ్ణి గదండి. చల్లని మారాజు. వారి పేరు చెబితే అడవిలోకి పోయినా అన్నం పుడుతుంది. ఆయన కంటికి కనపడకుండా ఎక్కడో విదేశాలకు వెళ్ళిపోయారు బాబు. లేకపోతే ఈ జన్మలో వదులుతానా వారిని అంటూ తన మనసులో గల అభిమానమంతా వెల్లడించసాగాడు. అవును, వారక్కడా అని ఊరుకున్నాడు ఆయన. కులాసాగా ఉన్నారా బాబు అని ఆత్రంతో ప్రశ్నించాడు రామయ్య. అదే చెప్పబోయేది, పాపం సుబ్బరాజు గారు అక్కడ కాలం చేశారు అన్నాడు కొత్త మనిషి. ఈ మాటకు రామయ్య ఒక్కసారిగా గతుక్కుమని ఎంతగానో విలపించాడు. కొంతసేపటికి రామయ్య తేరుకుని, ఆహా, మా సుబ్బరాజు గారి వంటి మనిషి ఈ లోకంలోనే లేరు, ధర్మప్రభువు అంటూ యజమానిని పొగడటానికి ఆరంభించాడు. తర్వాత ఆ వచ్చిన ఆయనను, బాబూ, వారు మీకు బంధువులా అని అడిగాడు రామయ్య. అందుకాయన, కాదు, నేను వారి వకీలును. రాజుగారు చనిపోయే ముందు ఒక వీలునామా రాశారు. అందులో మన ఊరి పాఠశాలకు, వైద్యశాలకు, గ్రంథాలయానికి, ఇంకా ఎన్నో సంస్థలకు ఆయన భూరీ విరాళాలు ఇచ్చి ఉన్నారు అని వర్తమానం చెప్పాడు. తోటమాలి రామయ్య ఈ వార్త విని మనసారా ఆనందించాడు. అటు తర్వాత వకీలు తన కోటు జేబులో నుంచి ఒక సంచి తీసి, అబ్బాయి రామయ్య, ఇదిగో దీనిని నీకు అందచేయమని నా ద్వారా రాజుగారు అని చెబుతూ సంచి వానికిచ్చాడు. అది చూసి చూడటంతోనే రామయ్య నివ్వెరపోయాడు. అది ఒక సీలు వేసిన సంచి. దానిని తెరవటం ఎలాగో సత్యకాలపు రామయ్యకు తెలియనే లేదు. అందుకని, బాబూ, ఇదేమిటో కాస్తంత చూచిపెట్టండి అని వకీలు గారినే కోరాడు. ఆయన సీలు విప్పి తెరిచి చూడగానే అందులో రెండు వేల రూపాయలు ఉన్నాయి. రామయ్య తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. వణుకుతున్న చేతులతో ఆ సంచి అందుకుని వకీలు గారికి నమస్కరించి గుడిసెకు చేరుకున్నాడు. ఒక్కసారిగా ఎంత సొమ్ము కళ్ళ చూడటం రామయ్యకు ఇదే మొదటిసారి. నిజానికి ఇది అతను కలలోనైనా తలవరాని విషయం.
యజమాని సుబ్బరాజు గారు విదేశాలకు వెళ్లకముందు వారికి రామయ్యే తోటమాలి. రామయ్య మంచి నమ్మకస్తుడు. మరి రాజుగారు వెళ్ళిన తర్వాత వారి వ్యవహారాలన్నీ ఒక గుమస్తా చూస్తూ ఉన్నాడు. ఆ గుమస్తా భలే టక్కరి. రామయ్యకు అతనికి పడకపోవటం చేత రాజుగారి కొలువులో నుంచి రామయ్య వెంటనే తప్పుకోవలసి వచ్చింది. ఇప్పుడు రామయ్య ఒక మార్వాడి సేటు తోటలో పనికి కుదురుకున్నాడు. ఆ యజమానికి గులాబ్ అని ఒక పదేళ్ల కొడుకు. వాడు చురుకైన వాడు, అయితే గజదొంగ. ఆ కుర్రవాడు రామయ్య దగ్గర ఎక్కువ చనువుగా ఉండేవాడు. ముప్పొద్దుల రామయ్య పూరి గుడిసె దగ్గర ఆటలు పాటలును. రామయ్యకు సంచి చేతికి రాగానే పెద్ద సమస్య పట్టుకున్నది. వాడి గుడిసెకు తలుపులు లేవు, ద్వారబంధాలు లేవు. చూడబోతే గులాబీ ఎప్పుడూ ఇక్కడే మసులుతూ ఉంటాడు. వాడిని రావద్దనటం ఎలా? ఈ విధంగా రామయ్య శతవిధాలా ఆలోచించి ఆనాటి సాయంకాలం ఎవ్వళ్లూ లేకుండా చూసి తోటలో పెద్ద రావి చెట్టెక్కి దాని తొర్రలో తన సంచి దాచివేశాడు. ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక పర్వాలేదని రామయ్య ధైర్యపడ్డాడు. తర్వాత యజమాని వద్దకు వెళ్ళి, బాబూ, నేను ముసలివాణ్ణైపోయాను, మా ఊరు పోతాను, అక్కడే కాలక్షేపం చేసుకుంటాను, సెలవిప్పించండి అని చెప్పి పోదామని ఊహించాడు రామయ్య. మరునాడు రావలసిన జీతం అడిగి తీసుకుని ఉదయానే ఊరికి పోదామని ప్రయాణం పెట్టుకున్నాడు రామయ్య. మళ్ళీ ఎవరూ చూడకుండా చెట్టు తొర్రలో పెట్టిన తన సంచి తీసుకుని వాళ్ల ఊరు పోయి సుబ్బరాజు గారు అనుగ్రహించిన ఆ సొమ్ముతో సుఖంగా బతకవచ్చు కదా అని వాడి ఆశ. రామయ్య ఆశించాడే కాని కథ అడ్డం తిరిగింది. అంతా మరో విధంగా జరిగింది. గులాబ్ ఎప్పుడు చూశాడో, ఎలా కనిపెట్టాడో కాని రామయ్య చెట్టు తొర్రలో దాచిన ఆ సంచి చల్లగా కాజేసి తిన్నగా పట్టుకుపోయి తండ్రికిచ్చాడు. ఇచ్చి, మన తోటమాలి రామయ్య దీనిని ఒకచోట దాస్తున్నాడు, చూచి నేను పట్టుకు వచ్చేశానానా అని చెప్పాడు గులాబ్ సంతోషం పట్టలేక. సేటికి అపరిమితమైన సంతోషం కలిగింది. ఆ సంచిలోని డబ్బు లెక్కించటం గొడవలో పడి కొడుకు చెప్పిన మాటలేవీ సరిగా వినిపించుకోలేదు. సరిగా రెండు వేలు, రెండు వేలు అంటూ సేట్ పదే పదే లెక్కింపసాగాడు. గులాబ్, నీవు పోయి ఆడుకో అని చెప్పి కొడుకును పంపించి వేసి అతడు అదే పనిగా సంచిలో సొమ్ము లెక్కింపసాగాడు. ఆ రాత్రి రామయ్య యజమాని వద్దకు వచ్చి, బాబూ, నేను జరుగురుగా మా ఊరికి పోవలసిన పని పడింది, మళ్ళా ఎప్పుడు వచ్చేది చెప్పలేకుండా ఉన్నాను, సెలవిప్పించండి అన్నాడు. ఇందుకు యజమాని, రామయ్య, సరే, బయలుదేరే ముందు వచ్చి నీకు కావలసింది పట్టుకుపో. అయితే చూడు, ఈ ముసలికాలంలో ఇంత విశ్రాంతి గల నౌకరి మరొక చోట దొరకటం కష్టం సుమా. ఏమైనా పదేళ్ల నుంచి కనిపెట్టుకుని ఉంటున్నావు. ఇవాళ మమ్మల్ని విడిచిపెడతావంటే చాలా విచారంగా ఉంది అన్నాడు ఎంతో అభిమానం ఉట్టిపడుతూ. పైకి ఇలా విచారం వెల్లడించాడే కాని వీడి రెండు వేలు మనకు దక్కినాయి కదా, వీడి పీడ వదిలితేనే మంచిది అని తలచి లోలోపల సేట్ సంబరపడిపోతూనే ఉన్నాడు.
మరునాడు ఉదయానే రామయ్య జీతం జీతం తీసుకుని పిట్టకు తెలియకుండా పెద్ద రావి చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. తొర్రలో తన సంచి చిక్కు చెదరకుండా పెట్టినది పెట్టినట్టే ఉండటం గమనించి రామయ్య సంతోషించాడు. ఆహా, ధర్మం నాలుగు పాదాలా నడుస్తున్నది కదా అని మనసులో తృప్తిపడి రామయ్య తనకు బహుమతిగా లభించిన సంచి పట్టుకుని ఊరికి వెళ్ళిపోయాడు. తర్వాత గులాబ్ తండ్రి వద్దకు వచ్చి, నాన్న, రామయ్య ఎంత నిర్భాగ్యుడు, తనేమో చాలా తెలివిమంతుడునని మురిసిపోయాడు. వాడిని బోల్తా కొట్టించాలే, సంచి ఎప్పుడు కనపడలేదో అప్పుడే వాడు ప్రాణాలు వదిలేసి ఉంటాడు, అమాయకుడు అని అన్నాడు. ఇందుకు సేటు చిరునవ్వు నవ్వి కొడుకును చేరతీసుకుని, ఒరే నాయనా గులాబ్, నేను ఆ సంచి ఎక్కడ దాచానో హరిహర బ్రహ్మాదులకు కూడా తెలియదన్నమాట. అటువంటిది పిచ్చి పుల్లయ్యగాడు రామయ్యకా తెలిసేది అని చెప్పి మళ్ళీ నవ్వాడు తన ప్రజ్ఞకు పొంగిపోతూ. వెంటనే కుర్రవాడు గులాబ్, ఎక్కడ దాచావు నాన్నా, ఎక్కడ నాన్నా అంటూ ఆత్రంతో అడిగాడు. సేటు కుర్రవాడిని ఇంకా దగ్గరకు తీసుకుని చెవిలో ఈ రహస్యం చెప్పాడు. అబ్బాయి, ఎవళ్లకు తెలియనివ్వకు, జాగ్రత్త. మన తోటలో తూర్పు దిక్కున పురాతనం నుంచి ఉన్న పెద్ద రావి చెట్టు తెలుసు కదూ, దాని తొర్రలో దాచిపెట్టాను అన్నాడు. ఈ మాటలకు గులాబ్, అయ్యయ్యో, రామయ్య దాచింది కూడా అక్కడే నాన్నా, నేను చూసి తెచ్చింది ఆ చెట్టు తొర్రలో నుంచే అంటూ కుప్పలా కూలిపోయాడు. బేతాళ కథలు రాజరిక ప్రభావం. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టు కొమ్మను వేళ్లాడుతున్న శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు రాజువై ఉండి కూడా మొహమెరుగని ఒక భిక్షువు కోసం ఇంత శ్రమపడటం నిజంగా ప్రశంసనీయమైన విషయం. ఎందుచేతనంటే సాధారణంగా రాజరికం కృతజ్ఞతను కూడా పాటించదు. ఇందుకు ఉదాహరణగా వీరసింహుడి కథ చెప్పుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం మాళ్వ దేశంలో వీరసింహుడనే గొప్ప పరాక్రమశాలి ఉండేవాడు. అతను అట్టే ధనికుడు కాడు. అయినా అతను ఏ రాజు వద్ద కొలువు చేయక తన పరాక్రమాన్ని ప్రజలను దొంగల ముఠాల నుంచి కాపాడటంలో వినియోగించాడు. సాధారణంగా రాజులకు అడవి మృగాలను వేటాడటం ఎంత ఇష్టమో వీరసింహుడికి దొంగలను వేటాడటం అంత ఇష్టం. చిట్ట చివరకు మాళ్వదేశపు అరణ్యాలలో ఒక్క దొంగ కూడా లేకుండా పోయినదాకా వీరసింహుడు కత్తి దించలేదు. నిజంగా సాహస పరాక్రమాలు గల దొంగలంతా అతనితో తలపడి యుద్ధం చేసి అతని కత్తికి బలి అయ్యారు. చిల్లర దొంగలందరూ ఇతర దేశాలకు పారిపోయారు. ఎన్నో తరాల రాజులు కూడా చేయలేకపోయిన పనిని వీరసింహుడు ఒంటరిగా చేశాడు. అతని పుణ్యమా అంటూ స్త్రీలు సైతం ఒంటరిగా అడవి మార్గాల ప్రయాణం చేయటానికి వసతి ఏర్పడింది.
ఆ కారణం చేత మాళ్వ దేశంలో వీరసింహుణ్ణి ప్రతి ఒక్కరూ దేవుడుగా భావిస్తూ వచ్చారు. తన దొంగతనంలో సగభాగం ప్రజలకు దొంగల బాధ లేకుండా చేయటంలో గడిపినప్పటికీ వీరసింహుడు సంపాదించుకున్నది కీర్తి మాత్రమే. తన పని ముగియగానే అతను తన గ్రామం చేరుకుని అక్కడ తన ఒంటరి జీవితం గడపసాగాడు. ఒంటరి జీవితం ఎందుచేతనంటే అతను పెళ్లాడలేదు. అతనికి అన్నదమ్ములెవరు కూడా లేరు. ఒక నౌకరు అతనికి వంట చేసి పెట్టి ఇతర పనులు కూడా చూసేవాడు. ఒకనాడు వీరసింహుడు తన ఇంటి సావడిలో కూర్చొని వంట పూర్తి కావటం కోసం నిరీక్షిస్తున్న సమయంలో ఒక మాంత్రికుడు అక్కడికి వచ్చాడు. వీరసింహ, నేను చాలా దూరదేశం నుంచి వచ్చాను. కానీ ఈ దేశంలో అడుగు పెట్టినప్పటి నుంచి ఎవరి నోట విన్నా నీ పేరే. అందుచేత నిన్ను చూసి పోదామని వచ్చాను. ఇంత పరాక్రమవంతుడివి కదా, నీకు రాజు కావాలన్న కోరిక ఎన్నడూ కలగలేదా? ఏ పదవి లేకుండా ప్రజలకు ఎంత సేవ చేసిన వాడివి కదా, పదవి కూడా లభిస్తే ఇంకెంత సేవ చేయగలవో ఊహించు అన్నాడు మాంత్రికుడు. నేనా విషయం ఎన్నడూ ఆలోచించలేదు అన్నాడు వీరసింహుడు. అయితే ఇప్పుడు ఆలోచించు అన్నాడు మాంత్రికుడు. దొంగలు పోయాక నాకు బొత్తిగా పని లేకుండా పోయింది. రాజునైతే బాగానే ఉంటుంది, కాని అది ఎలా సాధ్యం అన్నాడు వీరసింహుడు. ఎవరైనా సాధ్యం చేస్తే వారికి తగిన బహుమానం ఇస్తావా అన్నాడు మాంత్రికుడు. ఓ, తప్పక ఇస్తాను అన్నాడు వీరసింహుడు. నేనే నిన్ను రాజును చేస్తాను, కానీ నువ్వు నాకు ఏటా నూరు వరహాలివ్వాలి అన్నాడు మాంత్రికుడు. నూరు వరహాలేనా? వెయ్యి ఇస్తాను కావలిస్తే అన్నాడు వీరసింహుడు. నాకు నూరు వరహాలే కావాలి అన్న ప్రకారం తప్పకుండా ఇస్తే చాలు అన్నాడు మాంత్రికుడు. వీరసింహుడు సరేనన్నాడు. మాంత్రికుడు తన మంత్రశక్తి వల్ల ఒక క్షణంలో చిత్రకూట రాజ్యంలో కిష్కిందా నగరం చేరుకున్నాడు. కిష్కిందా నగరపు రాజు ఆ ఉదయమే మరణించాడు. ఆయనకు మూడేళ్ల వయసు గల కుమారుడు మాత్రం ఉన్నాడు. కిష్కింద మంత్రులందరూ సమావేశమై రాజు కొడుకును రాజును చేసి అతను పెద్దవాడైన దాకా కిష్కింద నగర రాజ్య పాలన తామే చూడాలని నిర్ణయిస్తున్నారు. సరిగా ఆ సమయానికి మాంత్రికుడు అక్కడ ప్రత్యక్షమై, రాజకుమారుణ్ణి సింహాసనం మీద కూర్చోబెడతాము, బాగానే ఉంది. కాని చిత్రకూటం మీద ఉన్న దొంగల ముఠాల మాట ఏమాలోచించారు? రాజు పసివాడని తెలిసి వారు ఊరుకుంటారా? కిష్కిందా నగరమంతా దోచేయరా అన్నాడు. అది నిజమే, దీనికేమిటి ఉపాయం అన్నారు మంత్రులు మాంత్రికుడితో. మాళ్వదేశంలో వీరసింహుడనే పరాక్రమశాలి ఉన్నాడు. అతనంటే ఎంతేసి గజ దొంగలకు కూడా సింహస్వప్నం. యువరాజు పెద్దవాడయ్యేదాకా మనం వీరసింహుణ్ణి రాజుగా ఉంచుకున్నామంటే మన రాజ్యానికి దొంగల భయం లేకుండా చేసేస్తాడు. ప్రజలు సుఖపడతారు. కాలక్రమాణా యువరాజు పెద్దవాడై సింహాసనమెక్కుతాడు అన్నాడు మాంత్రికుడు. ఈ పద్ధతి దివ్యంగా ఉన్నది. అయితే ఆ వీరసింహుడు ఎప్పటికీ కిష్కింద చేరేటట్టు అన్నారు మంత్రులు. ఆ విచారం మీకు వద్దు. మీరు రాజ్యాభిషేక ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఇక్కడ ఉన్నట్టుగా వీరసింహుణ్ణి తెస్తాను అన్నాడు మాంత్రికుడు.
అతను అన్నంత పని చేశాడు. ఆ సాయంకాలమే అతను వీరసింహుణ్ణి కిష్కిందకు తెచ్చాడు. మర్నాడు వీరసింహుడు పట్టాభిషేకం చేసుకుని కిష్కిందకు రాజయ్యాడు. దేశాచారం ప్రకారం రాణి అతనికి భార్య అయ్యింది. ఈ విధంగా మాంత్రికుడి సహాయంతో వీరసింహుడు రాజు కావటమే కాక ఒక భార్యను, కుమారుణ్ణి కూడా సంపాదించుకుని గృహస్థు కూడా అయ్యాడు. వీరసింహుడు కిష్కిందకు రాజయ్యాడని తెలియగానే చిత్రకూట పర్వతాన్ని ఆశ్రయించి ఉన్న దొంగల ముఠాలన్నీ ఎక్కడివక్కడ విచ్చిపోయాయి. చిత్రకూట రాజ్యంలో దొంగల భయం లేకుండా పోయింది. వీరసింహుడికిప్పుడు చేతినిండా పని. ఉదయం నుంచి సాయంకాలం దాకా మంత్రులతో కూర్చొని రాచకార్యాలు చూసేవాడు. మిగిలిన సమయాలలో తన భార్యా బిడ్డలతో కాలక్షేపం చేసేవాడు. సంవత్సరం గిర్రున తిరిగింది. తన బహుమానం పుచ్చుకోవటానికి మాంత్రికుడు వచ్చాడు. అతన్ని చూడగానే వీరసింహుడు సంచిలో నూరు వరహాలు తెప్పించి మాంత్రికుడి చేతిలో పెట్టాడు. మాంత్రికుడు సంతోషంగా సంచి తీసుకుని వెళ్ళిపోయాడు. మంత్రులు తమలో తాము గుసగుసలాడుకున్నారు. రాజుగారిని ప్రతిక్షణం కొలిచేవాళ్లం. మనమంతా ఉండగా ఎవడో పరాయివాడు వచ్చి నూరు వరహాలు ముడుపు పుచ్చుకుపోయాడు. ఇదేమైనా బాగుందా అనుకున్నారు వారు. వారు రాజుగారితో ఏమీ అనలేదు. కాని వీరసింహుడు వారి గుసగుసలు గ్రహించాడు. ఇంకొక ఏడాది జరిగింది. వీరసింహుడు పనిలో నిమగ్నుడై ఉండటం వల్ల ఏడాది గడిచినట్టే లేదు. మాంత్రికుడి రాకను బట్టి ఏడాది గడిచిందని తెలుసుకున్నాడు. కాని కిందటిసారిలాగా మాంత్రికుణ్ణి చూస్తూనే సొమ్ము తెప్పించలేదు. నా బహుమానం ఇప్పిస్తారా అని అడిగాడు మాంత్రికుడు. ఎందుకు ఇప్పించను అంటూ వీరసింహుడు నూరు వరహాలు తెప్పించి వాటిని మాంత్రికుడికి ఇచ్చాడు. తన మంత్రులు గుసగుసలాడుకోవటం అతనికి కనిపించింది. అతను మాంత్రికుడితో, ఈసారి నుంచి ఏటా రావద్దు, ఏడు విడిచి ఏడు వస్తుంటే బాగుంటుందనుకుంటాను అన్నాడు. మళ్లీ వచ్చే ఏడు దర్శనం చేసుకుంటాను అని మాంత్రికుడు వెళ్ళిపోయాడు. వీరసింహుడు చేసిన సూచన అతనికి వినిపించినట్టు లేదు. అన్న ప్రకారమే అతను మూడో ఏడు మళ్లీ హాజరయ్యాడు. సరిగా ఆ సమయానికి వీరసింహుడి చుట్టూ మంత్రులు కూర్చొని ఏదో చర్చిస్తున్నారు. నా నూరు వరహాలు ఇప్పించి పంపిస్తారా అన్నాడు మాంత్రికుడు. దేనికైనా వేళాపాళా ఉండాలి. నేనిప్పుడు చాలా ముఖ్యమైన వ్యవహారాలలో మునిగి ఉన్నాను అన్నాడు వీరసింహుడు కొంచెం కోపంగా. అతి ముఖ్యమైన వ్యవహారాలు అన్నారు మంత్రులు. నీ ముష్టి బహుమానం కోసం వచ్చి ఇలా నా గొంతు మీద కూర్చుంటావనుకోలేదు అన్నాడు వీరసింహుడు. అచ్చగా అప్పులవాడే అన్నారు మంత్రులందరూ. నీకు కొంచెం కూడా కృతజ్ఞత అన్నది లేదు అన్నాడు వీరసింహుడు. నాలుగు తన్ని పంపిస్తే సరి అన్నారు మంత్రులు. ఇప్పుడు చెయ్యి వీలుగా లేదు, మరెప్పుడైనా రా చూద్దాం అన్నాడు వీరసింహుడు. చెప్పేది నీకు కాదు, వెళ్ళు, ఇక నీ ముఖం ఇక్కడ ఎన్నటికీ చూపకు. రాజుగారు మంచివారు కనుక సరిపోయింది అన్నారు మంత్రులు.
రాజా, మనం మొదటిసారి కలుసుకున్న సమయం జ్ఞాపకం ఉన్నదా అన్నాడు మాంత్రికుడు. జ్ఞాపకం లేకేం అంటూ వీరసింహుడు కళ్ళు మూసుకున్నాడు. తాను వంట పూర్తి కావటం కోసం వేచి ఉండటము, మాంత్రికుడు రావటము జ్ఞాపకం వచ్చింది. అరే, పులుసు కాగుతున్న వాసన కూడా స్పష్టంగా తెలుస్తున్నదే అనుకుంటూ అతను కళ్ళు తెరిచి దిగ్భ్రమ చెందాడు. కిష్కింద లేదు, మంత్రులు లేరు, మాంత్రికుడు లేడు. వీరసింహుడు తన ఇంటనే ఉన్నాడు. అతను చూస్తుండగానే వంట ఇంట్లో నుంచి నౌకరు వచ్చి, వంట పూర్తి అయింది బాబు, తమరు భోజనానికి లేవచ్చు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీరసింహుడు ఎందుకు శిక్షింపబడ్డాడు? అతను మాంత్రికుడికి నూరు వరహాలు ఏటా ఇచ్చేటట్లు వాగ్దానం చేసి కూడా అంత నీచంగా ఎందుకు ప్రవర్తించాడు? స్వతహాగా అతడు నీచుడు గనుకనా, లేక రాజరికం అతన్ని అలా మార్చిందా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి వక్కలవుతుంది అన్నాడు. వీరసింహుడు నీచుడు ఎంత మాత్రమూ కాడు. అయినట్టయితే అతను తన జీవితమంతా ప్రజలకు మేలు చేయటానికి ధారపోయడు. తప్పు రాజరికానిది కూడా కాదు. మాంత్రికుడు వచ్చి రాజును చేస్తానన్నదాకా వీరసింహుడు ఏ పదవి కోసమూ పాకులాడలేదు. అందుచేత అతనికి పదవీ వ్యామోహం లేదనే అనుకోవాలి. అలాంటివాడు రాజు అయినంత మాత్రాన మారిపోయే అవకాశం లేదు. మారేవాడైతే మొదటనే మారేవాడు. కాని వీరసింహుడిలో మార్పు క్రమంగా వచ్చింది, ఒక్కసారిగా రాలేదు. ఇందుకు కారణం అతని చుట్టూ ఉన్న మంత్రులు. స్వార్థపరుడు కానివాడు ఎప్పుడూ తన చుట్టూ ఉన్న మనుషుల ప్రభావానికి సులువుగా గురి అవుతాడు. కిష్కింద మంత్రులు స్వార్థపరులు, నీచులు. కష్ట సమయంలో తమకు సమర్థుడైన రాజును ఇచ్చిన మాంత్రికుడికి ఏటా నూరు వరహాలివ్వటానికి వారు ఎంతో విచారించారు. చిత్రకూటంలో ఉన్న దొంగల నుంచి కిష్కిందను కాపాడినవాడు మాంత్రికుడే. ఆ కృతజ్ఞత కూడా వారికి లేకపోయింది. వీరసింహుడికి రాజరికం పోయినందువల్ల నష్టపడినది కూడా వారే అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మాటలు నేర్చిన దూడ. ఒక గ్రామంలో వెంకయ్య అనే రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. పెళ్లి పెటాకులు లేని వెంకయ్య ఆ దూడను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునేవాడు. ఆ దూడను అంత అందంగా సృష్టించిన దేవుడు దానికి మాట్లాడే శక్తి కూడా ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది అనుకునేవాడు వెంకయ్య. రాను రాను ఈ ఆలోచన ఒక మనోవ్యాధిగా పరిణమించి దూడ మాట్లాడేటట్టు చేయటానికి మార్గమేమీ ఉండదా అని ఎరిగిన వారినందరినీ అడగసాగాడు వెంకయ్య. దూడ మాట్లాడడమేమిటి, నీకేమైనా మతిపోయిందా అని అందరూ అతన్ని మందలించారు.
అయినా వెంకయ్య బుద్ధి మారలేదు. సాధుల దగ్గర యోగుల దగ్గర గొప్ప గొప్ప మహిమలుంటాయని అతడు విన్నాడు. హిమాలయాలలో తిరిగి ఏ సాధువునన్నా అడిగితే తన దూడ చేత మాట్లాడించలేకపోడని వెంకయ్యకు ఆశ పుట్టింది. అతను తన దూడను పోషించే భారం నమ్మకస్తుడైన జీతగాడికి అప్పగించి తాను హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ కనిపించిన ప్రతి బైరాగివాడికి తన కోరిక చెప్పాడు. కాని ప్రయోజనం లేకపోయింది. చిట్ట చివరకు అతని పుణ్యం పండి ఒక సాధువు అతనికి ఒక మూలిక ఇచ్చి దాన్ని దూడచేత తినిపించినట్టయితే అది మాట్లాడుతుందని చెప్పాడు. వెంకయ్య సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాడు. దూడ వెంకయ్యను చూడగానే జాలిగానూ సంతోషంగానూ అరిచింది. ఇన్నాళ్ళు నేను కనిపించలేదని అది ఎంత బాధపడిందో కదా అనుకుని వెంకయ్య దూడచేత మూలిక తినిపిస్తూ, ఇక నీకు మాటలు వస్తాయిలే, నీ మనసులో ఉన్నదంతా చెప్పగలుగుతావు అన్నాడు. దూడ మూలిక తినటం పూర్తి చేసి, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్లారు, మీరేమైపోయారో అని నేనెంతగా బాధపడ్డానో అన్నది. వెంకయ్య ఊబిపోయి దూడకు తాను పడిన పాట్లన్నీ చెప్పాడు. తర్వాత అతను దూడతో, ఎండలో తిరగక హాయిగా పాకలోకి వెళ్ళి పడుకో అన్నాడు. మీకేం, మీరు హాయిగా పరుపుల మీద పడుకుంటారు. ఆ ఎండుగడ్డి మీద పడుకుంటే తెగ గుచ్చుకుంటున్నది. మీ పరుపు ఒకటి కాస్త ఆ పాకలో వేయించారంటే హాయిగా పడుకుంటాను అన్నది దూడ. ఓసి, ఎన్ని మాటలు నేర్చావే! ఈ సంగతి ఊళ్ళో వాళ్లకు తెలిస్తే దిష్టి తగులుతుంది. పద పద అంటూ వెంకయ్య దూడను కట్టేశాడు. తర్వాత వెంకయ్య భోజనం చేస్తుండగా, ఏమండోయ్ వెంకయ్య గారు అని దూడ కేక పెట్టింది. ఏమిటే అంటూ వెంకయ్య దూడ దగ్గరకు లేచి వచ్చాడు. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వొక్కడివే భోజనం చేసేవాడివా? మేమంతా మట్టి కొట్టుకుపోవాల్సిందేనా? ఇంత కుడితి తెలగపిండి పట్టుకురా అన్నది దూడ. వెంకయ్య మారు మాట్లాడకుండా అది చెప్పిన పని చేశాడు. ఇదేమిటయ్యా, కుడితిలో ఇన్ని నీళ్లు పోశావు? అందులో వట్టి చిట్టే పోశావేం? కాస్త దోస, బీర, సొర ముక్కలు తరిగి వెయ్యి, తినేది కాస్త రుచిగా ఉండవద్దు అని దూడ వెంకయ్యను దులుపరించింది. వెంకయ్య తెల్లపోయి చచ్చినట్టు అది చెప్పిన పనులన్నీ చేశాడు. ఈ విధంగా ఆ దూడ ప్రతిదానికి వెంకయ్యను సాధించి వేపుకు తినసాగింది. ఒక రాత్రి వెంకయ్య మామూలుగా నిద్రపోతుండగా, ఏమయ్యోయ్ వెంకయ్య గారు, ఇటు కాస్త రండి, దోమలు చంపేస్తున్నాయి అని దూడ కేకపెట్టింది.
నిద్రాభంగమైనందుకు మండిపడుతూ వెంకయ్య లేచివచ్చి దూడను కర్రతో కొట్టసాగాడు. ఆ దెబ్బలు పడలేక దూడ, రామయ్యగారు, సీనయ్యగారు, పుల్లయ్యగారు రక్షించండి బాబు, చంపేస్తున్నాడు అని అరిచింది. వెంకయ్యను దొంగ ఎవరో కొడుతున్నాడనుకుని ఇరుగు పొరుగు వాళ్లు వచ్చి చీకట్లో వెంకయ్యనే దొంగ అనుకుని తల పగలేటట్టు కొట్టారు. చచ్చానురా బాబో అని వెంకయ్య గిలగిలా తన్నుకున్నాడు. చచ్చావా చావు అన్నది దూడ కసిగా. జరిగినది తెలుసుకుని కొట్టిన వాళ్లే వెంకయ్య దెబ్బలకు కట్టుకట్టారు. కాస్త కోలుకోగానే వెంకయ్య మళ్లీ హిమాలయాలకు పరిగెత్తాడు.